JLTV 7 news కి స్వాగతం. ఆదివారం నాడు రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగాయి. 70 నుండి 80% పోలింగ్ పైగా నమోదైందని తెలిసింది. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ మధ్యాహ్నం 1 గంట వరకు జరగగా 1 గంటలోపు వచ్చిన క్యూలైన్లలో నిలిచిన ఓటర్లకు ఓటు వేయడానికి అవకాశం రిటర్నింగ్ అధికారులు ఇచ్చారు. ఇదిలా ఉండగా యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలో దాసిరెడ్డిగూడెంలో కూడా ఇదే పరిస్థితి. రిటర్నింగ్ అధికారి శ్రీమతి కమలకుమారి ఆధ్వర్యంలో మిగతా 8 మంది పోలింగ్ సిబ్బంది పాల్గొన్నారు. గ్రామ కార్యదర్శి కుమారి జె అపర్ణ కూడా పోలింగ్ సంప్రదించారు. ఇక్కడ మాత్రం ఉదయం మందకొడిగా పోలింగ్ కొనసాగింది. ఓటు వేయడానికి యువతి యువకులతో పాటుగా వృద్ధులు సైతం ఉత్సాహంతో పోలింగ్ కేంద్రాలకు వచ్చి తమ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. దాసిరెడ్డిగూడెంలో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి డాక్టర్ కుమారి రాపోలు సహజ, బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి రాపోలు గోపి మధ్య హోరాహోరీగా పోటీ పడ్డారు. మధ్యాహ్నం 2 గంటలకు ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరుగుతుంది.
మాత్రమే వార్డు, మిగతా సర్పంచ్కి ఏజెంట్ ఉన్న ఏజెంట్ అన్ని వార్డ్స్ చూసుకోవచ్చు. ఐదర్ ఏజెంట్ are ఇదేంటి సర్పంచ్ అభ్యర్థి ఉండాలి అని అంటే ఇక నేను వచ్చేసిన, ఇక ఏజెంట్ ఉంటాడని చెప్పి.
తమ్ముడు రాలేదు, ఆనందం చేసి ఆమె చేసింది కానీ ఆయన వస్తుంది అన్నాడట. నేను వచ్చిన.
ఓకే.
నీకు సంజయ్ రెడ్డితో.
పోరి.